Hi friends, welcome back to Karthik icon YouTube channel. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి one more explore video. So ఈరోజు మనం ఏం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అంటే, సో నా వెనకాల కనిపిస్తున్న కీసర గుట్టనైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో ఈ కీసరగుట్ట కీసరగుట్ట అని పేరు ఎందుకు వచ్చింది, దీని ప్రత్యేకత ఏంది, సో ప్రతిదీ మనం తెలుసుకోబోతున్నాం. So let's watch. Friends, గుడి చరిత్ర గురించి చెప్పాలంటే సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మూడు లాంగ్వేజెస్లో మనకి అవైలబుల్గా ఉంది. సో మీరు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్గా ఫీల్ అయితే ఆ లాంగ్వేజ్లో మీరు చదవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక యాప్ ద్వారా మీకు కూడా యాస్టీజ్ ఆ బోర్డులో ఏది ఉందో అది మీకు ఇప్పుడు వినిపించడం జరుగుతుంది. చాలా శ్రద్ధగా వినండి. నేనే చెప్పొచ్చు ఈ గుడి చరిత్ర గురించి, కానీ ఒకళ్ళ నుంచి ఇంకొకరు చెప్తుంటే ఆ గుడి స్టోరీయే మారిపోతుంది. అందుకని అంటే కల్పిత కథలు అల్లకూడదు కాబట్టి ముందే మన స్వయంగా రాముల వారే ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి అలా ఏది ఉందో అదే నేను ఇప్పుడు వినిపించడం జరుగుతుంది. చాలా శ్రద్ధగా మీరు కూడా వినండి. ఒక్కసారి మీరు ఈ చరిత్ర గురించి వింటే ఒక్కసారైనా దర్శించుకోవాలని మీకే అనిపిస్తుంది. మీరు కూడా పక్కా ఒక్కసారైనా వచ్చి దర్శించుకుంటారు. అందుకని శ్రద్ధగా ఇది వినండి.
శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్ట, కీసర, రంగారెడ్డి జిల్లా. సంక్షిప్త స్థల పురాణము. పూర్వము త్రేతాయుగములో అయోధ్య నగరాన్ని పరిపాలించిన శ్రీరాముడు సీతాదేవి హనుమంతునితో కలసి వన విహారమునకై ఈ ప్రాంతమునకు వచ్చి ఇక్కడి ప్రకృతివి చూచి చాలా ఆనందించి ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయదలచిన వాడై మహర్షులను అడుగగా వారు సుముహూర్తము నిశ్చయించిరి. అప్పుడు శ్రీరాముడు శివలింగము తెచ్చుటకు హనుంతుని కాశీ (వారణాశి) కి పంపగా హనుమంతుడు కాశీక్షేత్రమునకు వెళ్ళి అక్కడ ఉన్న లక్షలాది శివలింగములలో ఒకదానిని ఎంచుకొనలేక నూటొక్క శివలింగములను తీసుకొని ఆకాశమార్గమున బయలుదేరెను. శ్రీరాముడు మహర్షులు నిర్ణయించిన ముహూర్తము సమీపించుచుండగా హనుమంతుడు రాకపోవటముతో ఈశ్వరుని ప్రార్థించగా వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై శివలింగ రూపమును ధరించగా సీతారాములు ఆ శివలింగమును ప్రతిష్ఠించిరి. అందువలన ఈ స్వామికి రామలింగేశ్వర స్వామి అను పేరు వచ్చినది. తరువాత హనుమంతుడు నూటొక్క లింగములను తీసుకువచ్చి స్వామి వీటిలో మీకు కావలసిన శివలింగము ప్రతిష్ఠించండి, మిగిలినవి కాశీలో ఉంచి రాగలను అనగా శ్రీరాముడు హనుమా నీవు రావటము ఆలస్యము అగుటవలన ఈశ్వరుని ప్రార్థించగా స్వామి అనుగ్రహించినారు అని చెప్పెను. అప్పుడు హనుమంతుడు నేను తెచ్చి నూటొక లింగములో ఒక్కటి కూడా ఉపయోగ ఉపయోగపడలేదు అని బాధపడి ఆ శివలింగములను తోకతో చుట్టి విసిరివేయగా అవి ఈ పరిసర ప్రాంతములలో అక్కడక్కడా పడినవి.
అప్పుడు శ్రీరాముడు హనుమంతుడుని శాంతింపజేసి ఈ క్షేత్రము ఆచంద్రతారార్కం నీ పేరుతో కేసగిరి గా ప్రసిద్ధి చెందుతుంది అనగా శాంతించిన హనుమంతుడు తను విసిరివేసిన లింగములలో ఒకదానిని శ్రీ స్వామివారి వామ భాగములో ప్రతిష్ఠించెను. అదే మారుతీ కాశీ విశ్వేశ్వరాలయము కాలక్రమేణా కేసరిగిరి కీసరగుట్టగా మారినది.
ఫ్రెండ్స్, విన్నారుగా గుడి యొక్క చరిత్ర. త్రేతాయుగం నుంచి ఇప్పటిదాకా ఈ గుడి చెక్కు చెదరకుండా ఉందంటే దానికి క్షేత్రపాలకుడైన హనుమంతుల వారే కారణమని నేను అనుకుంటున్నా, మా బాస్. సో నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది అక్కడ దర్శనం చేసుకుంటే కూడా. సో మీరు ఇంకా గుడిని చూడలేరు కదా, సో గుడిని చూస్తే మాత్రం పక్క మీరు కూడా విజిట్ అవుతారు, అంత ప్రకృతిమయంగా ఉందన్నమాట అక్కడ. సో వెంటనే లేట్ చేయకుండా చూసేయండి. ఫ్రెండ్స్, ఎంట్రీలో టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కార్ అయినా బైక్ అయినా టికెట్ అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్, గుడికి వెళ్ళాలంటే మూడు ద్వారాలు ఉన్నాయి. సో ఇక్కడ కార్ పార్క్ చేసి మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా కార్ మీదకి తీసుకువెళ్ళి అంటే గుడి ఫ్రంట్ నుంచి అయినా వెళ్ళొచ్చు. So Sunday Monday public rush ఎక్కువ ఉంటుంది. సో అది చూసి కార్ పార్క్ చేయడానికి ప్లాన్ చేసి వెళ్ళండి.
चण्डताण्डवं तनोतु न Shiva Shiva Shiva. जटाकटाह सम्भ्रमभ्रमन्मलिम्बलज्जनि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
ఫ్రెండ్స్, గుడినైతే చూసారు కదా. సో గుడిలో ఉన్న శివలింగాన్ని మీరే స్వయంగా వెళ్ళి దర్శించుకోండి. సో ఇప్పుడు మన హనుమంతుల వారు తోకతో విసిరేసిన శివలింగాలను అయితే దగ్గరలో పడినాయి మేము వీడియో తీసాము. సో అవి మీకు చూపిస్తాము, మిగతా మీరు అక్కడికి వెళ్ళి చూడండి.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. కటాక్షధోరణి విరుద్ధ దుర్ధరాపది క్వచిత్ దిగంబరే మనో వినోదమేతు వస్తుని.
ఫ్రెండ్స్, శివలింగాలనైతే చూసేశారు కదా, ఇప్పుడు ప్రకృతి అందాలనైతే చూసేయండి. ఫ్రెండ్స్, మూడు కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. సో మేము చివరి కొండకి దిగి శ్రీరాముల వారు ఎలా అయితే నడుచుకుంటూ వచ్చారో ఆ కొండ దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఈ ఏరియా నుంచి అంటే ఇక్కడ నుంచి మీదికి నడుచుకుంటూ వెళ్ళాడంట. సో మేము కూడా అలా వెళ్ళడానికి ప్రయత్నించాం. సో ఏం జరిగిందో మీరే చూడండి. శ్రీరాముల వారు ఎలా ఎక్కారో మేము కూడా అలా ఎక్కుతానికి ట్రై చేసినాం, కానీ మీదికే ఎండ కొడుతుంది. సో సగం కొండ ఎక్క ఎక్కకన్నా ముందే దమ్ము ఎక్కువ వచ్చేస్తుంది.
ఇంక ఈ మెట్ల ద్వారి ఉంది కాబట్టి జర ప్లస్ అవుతుంది మాకు ఎక్కేటప్పుడు. సో ఆ టైంలో శ్రీరాముల వారు ఎట్లెక్కిరో ఏమో కానీ ఎట్లుంది నా ఫీలింగ్? యా వచ్చేసినాం. సో మొత్తం రెండు కొండలు ఉన్నాయి. ఇది ఫస్ట్ ఇది ఎక్కింది, ఇప్పుడు ఎక్కుతుందేమో. మ్యాక్సిమం మీ అందరు తిరిగారు, జస్ట్ ఓన్లీ ఆ టెంపుల్ దర్శించుకొని వెళ్ళిపోతారు శివరాత్రి రోజు. కానీ ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. సో ఎటు చూసినా పచ్చదనమే. సో ఎటు చూసినా నేచర్, నేచర్తో మమేకమయ్యే మూమెంట్సే ఉన్నాయి ఇక్కడ. అందుకని మీరు కూడా ఇక్కడికి వస్తే మాత్రం గుడిని చూసి వెళ్ళిపోకుండా ఇవన్నిటిని కూడా ఆస్వాదించండి. సో చూసారుగా సేమ్ మూవీ సెట్ లెక్క మొత్తం మూవీలా తీసినప్పుడు ఎట్లుంటుందో అట్లా. దమ్మస్తుంది ఫ్రెండ్స్, తర్వాత మాట్లాడుకుందాం. ఒక కొండనైతే ఎక్కేసినాం, శ్రీరాముల వారు ఇట్నే ఎక్కినారు అనమాట. కావాలంటే ఈ మార్క్స్ చూడండి, ఇవే మార్క్స్ మనకి ఆ గుట్ట మీద ఉంటాయి, వైట్ కలర్ రా. సో అది ఇంకో గుట్ట, ఇదే ఇంత హైట్ ఉందంటే అది దీనికి డబల్ హైట్ ఉంది మన కీసరగుట్ట. సో దానికి క్షేత్రపాలకుడు ఎవరో తెలుసుగా మీ అందరికీ, మా బాస్ శ్రీ ఆంజనేయం. సో మా బాస్ రక్షణగా ఉంటాడు కాబట్టి ఈ కొండకి ఏం కాదు. సో అందుకని అంత ఎత్తులో ఉంది, అంత మంచిగా ఉంది. సో అది దిగి ఇది దిగి మళ్ళీ ఎక్కుతున్నాం మేము. సో చాలా హైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా వస్తే మాత్రం పక్కా ఈ వ్యూ ఎంజాయ్ చేస్తారనే మీ గురించే పూర్తిగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ తీస్తున్నాం ఈ వీడియోని. ఎందుకంటే చాలామంది ఇది శివరాత్రికే ఒకరోజే వచ్చిపోయే గుడి అనుకుంటారు కానీ. సో ఫ్రెండ్స్ ఇవి కూరాల ధ్వన ధ్వనాలంట, ప్రతి కాలంలో ఇక్కడ నీళ్ళు ఉంటాయంట. సో ఇక్కడ సైడ్ మీరు గుడి కిందికే ఇటు సైడ్ కిందికి దిగి వస్తే ఇటు ఉంటాయి. సో వచ్చిన వాళ్ళు ఇక్కడ జాగ్రత్త, ఇది లోతు ఎక్కువ లోపట్టుకుంటుందంట. సో చాలా లోతుంది, మేము కూడా చూసినాం, ఆడ ఎంతనో రాసి ఉంది, అది అర్థమైతలే కరెక్ట్ కానీ. సో సో ఇక్కడ ప్రతి కాలంలో వాటర్ ఉంటాయి అంటే ఇది కూడా ఒక అద్భుతమే. సో ఇంత బండ ఏరియాలో అంటే ఎండాకాలంలో కూడా ఇక్కడ నీళ్ళు ఉంటాయంటే గ్రేటే కదా. సో వానకు వచ్చినాయి ఎక్కడి నుంచి వచ్చినాయో ఎవరికి తెలియదు కానీ నీళ్ళు అయితే ఉంటాయంట ప్రతి సీజన్. సో ఈ గుడికి కింది భాగంలో ఇవి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్ అక్కడి కొండకి దిగి ఇక్కడి కొండకి మళ్ళీ ఎక్కి మీదకి వచ్చేసినాం గుడి దగ్గరికి. సో ఎవరైనా ఓపికతో ఉన్నవాళ్ళు ఇలాంటి ప్లాన్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారుగా, గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు మాత్రం మీ ఫ్యామిలీతోని వెళ్తే చాలా పీస్ఫుల్గా నేచర్తో ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైతే నేచర్ లవర్స్ ఉన్నారో పక్కా ఈ గుడికి అయితే విజిట్ కండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము చూపించింది మీకు ఫిఫ్టీ పర్సెంటే, మీరు అక్కడికి వెళ్ళి చూడాల్సింది హండ్రెడ్ పర్సెంట్. మీ ఫ్రెండ్స్తో కూడా వెళ్ళండి, మంచి ఫోటోషూట్లు కూడా ప్లాన్ చేసుకోవచ్చు అక్కడ.
అక్కడికి వెళ్తే మన శివయ్య దర్శనమే కాదు, శివయ్యతో పాటు లక్ష్మీ నరసింహస్వామి మరియు శ్రీరాముని దర్శనం, దాంతో పాటు నాగదేవత దర్శనం కూడా దక్కుతుంది. సో మీరు డెఫినెట్గా ఈ గుడిని అయితే కన్సిడర్ చేసి వెళ్ళండి. Already Sunday Monday public rush ఉంటుందంట, మిగతా రోజులు నార్మల్గానే ఉంటుందంట. ప్రతిరోజు ఓపెనే ఉంటుంది. గుడి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి వన్ థర్టీ దాకా, మళ్ళీ ఈవినింగ్ త్రీ నుంచి సెవెన్ దాకా ఓపెనే ఉంటుందంట. ఆ టైంలో మీరు ఎప్పుడు అంటే అప్పుడు వెళ్ళొచ్చు. వెళ్ళి నేచర్తోని మమేకమై ఎంజాయ్ చేసి రండి మీ ఫ్యామిలీతోని. Thank you.
శివరాత్రికి మాత్రం ఇక్కడ జనాలు అయితే తండోపతండాలుగా వస్తారు. ఉసుకేస్తే కూడా రానంత పబ్లిక్. ఈ చుట్టుపక్కల గ్రామాలే కాకుండా మన సిటీ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తే మాత్రం మీకు రెండు మూడు గుళ్ళు ఒక దగ్గరనే దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. అట్లుందన్నమాట నేచర్ చుట్టుపక్కల. సో మీరు కూడా వచ్చి దర్శించుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం please do like, share, comment and subscribe. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. బాయ్. జై శ్రీరామ్.